ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం మొబైల్ టాయిలెట్ల అద్దె పేరుతో భారీ అవినీతికి పాల్పడుతోందని కొండా రాజీవ్ గాంధీ ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కార్యక్రమాల కోసం వీటిని అద్దెకు తీసుకునే ప్రక్రియలో కోట్లాది రూపాయల ప్రజాధనం దుర్వినియోగం అవుతోందని ఆయన పేర్కొన్నారు. కూటమి పాలనలో ప్రతి పనిలోనూ అవినీతి కనిపిస్తోందని, సామాన్య ప్రజల సొమ్మును పక్కదారి పట్టిస్తున్నారని ఆయన విమర్శించారు. అభివృద్ధి కంటే దోచుకోవడమే లక్ష్యంగా పాలన సాగుతోందని మండిపడ్డారు.
గారి యొక్క పరిపాలనలో అవినీతి ఆకాశమే హద్దుగా ఎలా చెలరేగుతుందో చెప్పడానికి ఆధారాలతో సైతం మరో ఉదాహరణ దొరికింది. విశాఖపట్నంలో నిర్వహించినటువంటి యోగాంధ్ర అనే కార్యక్రమం ప్రపంచ రికార్డులు కొల్లగొట్టిందని గొప్పలు తెప్పలు చెప్పుకున్న చంద్రబాబు నాయుడు గారు, నిజమే, అది కొల్లగొట్టినటువంటి రికార్డులు యోగా ఆసనాల్లో కాదు, కానీ మీ అవినీతి విన్యాసాల్లో ప్రపంచ రికార్డులనే బద్దలు కొట్టింది యోగాంధ్ర డే కార్యక్రమం. అది ఎలా అంటే, మామూలుగా ఒక టాయిలెట్, ఏది మొబైల్ టాయిలెట్ మనం కొనుగోలు చేయాలంటే ఆన్లైన్లో ఉన్నటువంటి ధర పద్దెనిమిది వేల రూపాయలు. కానీ ఒక మొబైల్ టాయిలెట్ నిర్వహణకి పర్ డేకి మీరు చెల్లించినటువంటి అద్దె పదహారు వేల రెండు వందల రూపాయలు ఒక విఐపి టాయిలెట్కి. ఒక బయో టాయిలెట్కి పదహారు వేల రూపాయలు అద్దె చెల్లించారు పర్ డేకి. ఒక నార్మల్ టాయిలెట్కి పదకొండు వేల తొమ్మిది వందల యాభై ఏడు రూపాయలు. ఈ రకాన్ని చూసుకుంటే మీరు యోగాంధ్ర డే కార్యక్రమం పేరు చెప్పి ఆ కంపెనీ వారు కనీసం ఒక టెండర్ ప్రాసెస్ లేకుండా నామినేషన్ పద్ధతిలో ఒకటి పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయల బిల్లులు జీవీఎంసీలో క్లెయిమ్ చేస్తా ఉన్నారు. ఎంత దారుణం, ఎంత దుర్మార్గం. మరి అదే సంవత్సరంలో ప్రధాన